హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశాను చిన్న వీడియో అయితే తీసానండి. మార్నింగ్ లేచిన వెంటనే క్యారేజీలు హడావిడి ఉంటుంది కదా, లంచ్ బాక్స్లకి హడావిడి అనమాట. ఇక్కడ ఏంటంటే చారు పెట్టాను, చారు మరుగుతుంది. ఇక్కడ బ్రెయిన్ అనమాట. మొన్న తలకాయ కర్రీ తెచ్చినప్పుడు, తలకాయ తెచ్చినప్పుడు బ్రెయిన్ ఇచ్చారనమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సేమ్ ఎగ్ ఉక్కిరి ఎలా చేస్తామో అలాగే అయిపోతుంది చూసారా. అటు ఫ్రిడ్జ్లోంచి తీసి కడిగేసి వేసేసాను అనమాట. క్లీన్ చేసి పెట్టింది నేను. ఇక్కడ ఏంటంటే చూసారు ఉక్కిరిలాగా అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా టిఫిన్ అంటే పెరుగన్నం తినేస్తానన్నారని పెరుగన్నం అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చారు పోపు పెట్టాను. లంచ్ బాక్స్లకి అన్నం అయితే చల్లారుస్తున్నాను అనమాట. ఇక్కడ అన్ని లంచ్ బాక్స్లకి రెడీ చేస్తాను. ఇదిగోండి పెరగడానికి పక్కన పెట్టాను. తొందరగా అయిపోతుంది. బ్రెయిన్ ఫ్రై మాత్రం ఈజీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. వెళ్ళక ముందు పనులన్నీ అయిపోతున్నాయి అనమాట. మామూలుగా అయితే వాళ్ళు వెళ్ళాక నెమ్మదిగా పనులు చేసుకునేదాన్ని. ఈరోజు మాత్రం బయటకు వెళ్ళే పని ఉందని చెప్పేసి ముందుగానే బట్టలు అవన్నీ వేసాను. బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసాను. బెడ్షీట్లు అంటే మామూలుగా వీళ్ళకి స్కూల్ లేకపోతే వీళ్ళే బెడ్షీట్లు మడత పెట్టడం, క్లీనింగ్ అన్నీ చేసేస్తారనమాట. స్కూల్ ఉంటే హడావిడి ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి టైం ఉంటే ఎర్లీగా లేస్తే వీళ్ళే మడత పెట్టేసుకొని అన్నీ చేసేసుకుంటారు. ఇక్కడ మా అమ్మాయి బుక్స్ అయితే సర్దుకుంటుంది, వీడియో తీయద్దు అన్నదనమాట. సరే అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసాను. ఇంకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయారండి వీళ్ళు. స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే కిందన వాళ్ళు పలకరిస్తే వాళ్ళతో మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు. టైం అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి తొందరగా రెడీ అవుతారు కానీ అలా లేట్ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే మిషన్లో బట్టలు అయితే వేసాను కదండి, ఆరబెడదామని పైకైతే వచ్చాను. మొక్కలు చూసారా ఘోరంగా అయితే అయిపోయాయి అనమాట. ఈ మధ్య మొక్కలు పట్టించుకోవడం మానేశాను. నాకు హెల్త్ బాగోట్లేదని చెప్పేసి పర్టికులర్గా మొక్కల దగ్గరికి రావడం మానేశాను అనమాట. అన్నీ ఎండిపోయాయండి. ఈ మా అత్తయ్యకి బాగాలేక హాస్పిటల్కి తిరుగుతూ ఇటు అటు ఆ అత్తయ్య వాళ్ళ ఇంటికి మా ఇంటికి తిరుగుతున్న టైంలో బోల్డ్ మొక్కలు అయితే పోయాయి. పర్టికులర్గా వాటర్ అవి వేయకపోవడం వల్ల ఇంకా దాని మీద కూడా ఇంట్రెస్ట్ పోయిందనమాట. నాకు హెల్త్ బాగోట్లేదు, హెడేక్ ఉండడం వల్ల. ఇక్కడ ఏంటంటే మొక్కలు బలం పోయి బలం తగ్గిపోయిందనమాట. ఎరువు తక్కువైపోయి ఇక్కడ మొగ్గలు వచ్చేసి కూడా ఎండిపోతున్నాయి చూసారు. చిన్నవి పువ్వులు కూడా ఎరవట్లేదు. ఎక్కువ ఏంటంటారు కాకరపాదులు ఎక్కువైపోయాయండి. ఇంకా అవన్నీ ఒకరోజు క్లీనింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే రెడీ అయిపోయి కిందకైతే వస్తాను. ఇక్కడ మా ఫ్రెండ్స్ చూసారు వస్తారనమాట. నలుగురం కలిసి చక్కగా షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఆషాఢం సేల్స్ కదా, ఎక్కడ పడితే అక్కడ ఆఫర్స్ పెట్టారని యూట్యూబ్లోను టీవీల్లోనూ చూపించేస్తున్నారు కదా, సరే ఒకసారి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. కంకటాలకైతే వెళ్ళాము కాంప్లెక్స్ దగ్గర. మగ్గం వర్క్ బ్లౌజెస్ కోసం అయితే వెళ్ళామండి, చూద్దాము అనేసి. చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్లో ఉన్నాయి. వీడియోస్ తీయకూడదు అన్నారు, చిన్న వీడియో అయితే తీసాను నేను. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకున్నాం అనమాట. నా సజెషన్ ఏంటంటే శారీస్ తీసుకొని మ్యాచింగ్ చూసుకుంటే బెస్ట్. ఎందుకు అంటే మామూలుగా తీసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాము. అదే శారీ తీసుకొని వెళ్ళామనుకోండి మ్యాచింగ్ చూసుకొని తీసుకోవచ్చు అనమాట. అవి పట్టు లంగాలు ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి చిన్నపిల్లలకి. ఫోర్ హండ్రెడ్ అన్ని స్టార్టింగ్ రేటు. ఇక్కడ తర్వాత అక్కడ చూసి బయటకు వచ్చేసాక బయట ఇంకో షాప్కి అయితే వెళ్ళాము. రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ డ్రెస్సెస్ మాత్రమును. ఇంకెందుకని చెప్పేసి అక్కడ ఏం తీసుకోలేదు. లక్కీకి కూడా వెళ్ళాము. లక్కీలో చూసుకున్నాక ఇక్కడ భోజనానికి అయితే వచ్చాం అనమాట.
ఆల్రెడీ భోజనం టైం అయిపోయింది. అలాగా భోజనం బయట చేద్దామని ఫిక్స్ అయ్యి వచ్చామండి. సరదాగాను ఎప్పుడో ఒక్కొక్కసారి కలుస్తాం కదా, కలవడం అంటే రోజు ఈవినింగ్ కలుస్తాము టీ టైంలో, కానీ ఇలా లంచ్కి కలవడం ఎప్పుడో ఒకసారి కదా. ఇలా బయటకు వచ్చినప్పుడు ఇంకా ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సరదాగా అని చెప్పేసి బిర్యానీ అయితే చెప్పుకున్నాము అందరం. నేను చికెన్ బిర్యానీ చెప్పేసుకొని తింటున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే జగదాంబ దగ్గర అండి ఇది. ఆ గోంగూర గ్రేవీ ఒకటి ఇస్తారు, సూపర్ ఉంటుంది అనమాట. టేస్ట్ సూపర్ ఉంటుంది. దాంతో బిర్యానీ అంతా తినేయచ్చు అనమాట, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ వీడియో తీస్తాను ఇవ్వని చెప్పి ఫోన్ తీసుకుని అలా వీడియో తీస్తున్నారనమాట. చక్కగా అందరం కలిసి అలాగా ఎంజాయ్ చేసామండి. ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి కాబట్టి. ఆషాఢంలో దానికి తోడు ఆఫర్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ షాపింగ్లో అలా చూద్దామని చెప్పేసి సింగిల్గా వెళ్ళే కంటే ఫ్రెండ్స్ తోటి వెళ్తే సరదాగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ కూడా చాలా సరదాగా కలిసిపోతాం. బయటికి తినేసి వచ్చిన వెంటనే ఇక్కడ పాన్ అయితే తీసుకున్నాం అనమాట. పాన్ అయితే బాగుంటుంది ఇక్కడ, రెండు మూడు సార్లు తిన్నాను అనమాట. ఇంకొక ఫ్రెండ్ మాత్రం తీసుకోలేదు, ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు అనంతరం. ఇక్కడ ఏంటంటే జగదాంబ దగ్గర స్ట్రీట్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ అనమాట. డ్రెస్సెస్ అవన్నీ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యండి. ఒకప్పుడు అయితే వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్, ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి అనమాట. దాని తర్వాత జ్యువెలరీ షాప్ ఉంది అక్కడ, లాస్ట్ నా వీడియోలో కూడా పెట్టానమాట, అక్కడ కూడా వెళ్ళాము. లక్కీలో మాత్రం చాలా రష్గా ఉందండి, కాల్ పెట్టడానికి లేదు. ఆషాఢం అని కాదు కానీ మామూలు టైంలో అయినా సరే లక్కీలో మాత్రం ఆఫర్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఆ శారీస్, డ్రెస్సెస్ లక్కీలో అయితే తీసుకున్నాం అనమాట. అది మాత్రం వీడియో తీయడానికి నాకు అవ్వలేదు, ఎందుకు అంటే రష్గా ఉంది, తర్వాత వీడియో తీయకూడదు అంటారు, ఇంకెందుకని అసలు అవకాశం కూడా కుదరలేదనమాట, చూసుకోవడానికి సరిపోయింది. ఇక్కడ ఏంటంటే జ్యూసులు తాగుదామని బయటకు వస్తే వచ్చాము, కానీ జ్యూసులు లేవన్నారు. ఇక్కడ ఏంటంటే మారేడు జ్యూస్ తాగేసి, సోడా తాగేసి ఇంకైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఫ్రెండ్స్తో మామూలుగా ఉండదన్నమాట, ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.